హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Raji mungara. తులసి చెట్టుకు పూజ చేసేటప్పుడు ధ్యానించవలసిన శ్లోకం. జగద్ధాత్రి నమస్తుభ్యం విష్ణోచ్చ ప్రియవల్లభే యతో బ్రహ్మాదయో దేవా సృష్టిస్థిత్యంతకారిణః. నమస్తులసి కళ్యాణి నమో విష్ణుప్రియే శుభే నమో మోక్షప్రదే దేవి సర్వసంపత్ప్రదాయిని. యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవతాః యదగ్రే సర్వవేదాశ్చ తులసి త్వాం నమామ్యహం. తులసి శ్రీ సఖీ శుభే పాపహారిణి పుణ్యధే నమస్తే నారదనుతే నారాయణ మనఃప్రియే. ఓం శ్రీ తులసీదేవ్యై నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. తర్వాత తులసికి స్నానం చేయించినప్పుడు అనగా నీళ్లు పోయినప్పుడు. గంగా గోదావరి కృష్ణ వయోష్ణ్యాద్యాపగాస్తథా స్నాపితాసి యదా దేవి తథా శాంతిం కురుష్వ మే. కృష్ణ సరస్వతి కాళీ తుంగభద్రా శచీ తథా భాగీరథి పార్వతీ చ రమా నారాయణీ కృపీ సుభద్రా ద్రౌపదీ సాధ్వి మాతా చైవాప్యరుంధతి సావిత్రి కాళికా హల్యా స్నాపయిష్యంతు సర్వదా. అభికృతాభిషేకాత్వం దదాస్యధికమంగళం అతస్త్వాం స్వాపయిష్యామి సదనాంగన పావని. శాంతి శాంతి శాంతిర్భవతు. అమృతాభిషేకోస్తు. ఓం శ్రీ తులసీదేవ్యై నమః. అభిషేకం సమర్పయామి. తర్వాత చందనం, పసుపు కానీ గంధం కానీ పోయినప్పుడు. కేసరాగరు సంయుక్తం చందనాది సమన్వితం కస్తూరికా సమాయుక్తం కుంకుమం ప్రతిగుహ్యతాం. ఓం శ్రీ తులసీదేవ్యై నమః. దివ్యశ్రీ చందనం ధారయామి. తర్వాత కుంకుమను సమర్పించాలి. హరిద్రాం కుంకుమం చైవ సింధూరం కజ్జలాన్వితం మయా నివేదితం భక్త్యా గృహాణ పరమేశ్వరి. ఓం శ్రీ తులసీదేవ్యై నమః. కుంకుమ సమర్పయామి అని చెప్పి ఇప్పుడు పుష్పాలను సమర్పించాలి. మాల్యాదాని సుగంధీని మాలత్యాదీని వైసతి మయా హృతాని పూజార్థం కృపయా ప్రతిగృహ్యతాం. ఓం శ్రీ తులసీదేవ్యై నమః. పుష్పై పూజయామి.
మనం ప్రతిరోజు పూజ చేసుకోవడానికి సింపుల్గా ఈ విధంగా చేసుకోవచ్చు.